రాజకీయాల్లో ఎన్నికలప్పుడు రాజకీయ నాయకులు ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం, ఓటు కోసం అభ్యర్థించడం సహజం. మళ్లీ ఐదేళ్ల తర్వాత ఓట్ల సమయంలో మాత్రమే కనపడతారని కొన్ని చోట్ల ప్రజలు నిలదీయడం కూడా అంతే సహజం. అయితే నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో ప్రతిపక్ష టీడీపీ అభ్యర్థి BC Janardhan Reddy ఎన్నికల ప్రచారంలో ప్రజల స్పందన చూస్తే ఓ నాయకుణ్ణి ఇంతలా అభిమానిస్తారా అని ఆశ్చర్యపోవడం మనవంతవుతుంది. తమ ఇంటికి పెద్ద కొడుకు వచ్చినట్లుగా, తమ సోదరుడు వచ్చినట్లుగా ప్రజలు బీసీజేఆర్ కు హారతులు పడుతూ తమ ఇంట్లోకి తీసుకువెళ్లి ఆత్మీయతను పంచుతున్నారు. విజయీభవ అని దీవిస్తున్నారు. నంద్యాల జిల్లాలోనే కాదు, రాష్ట్రమంతటా ఎన్నికల ప్రచారంలో బీసీజేఆర్ ట్రెండ్ సెట్టర్ గా నిలిచారంటే అతిశయోక్తి కాదు. BC Janardhan Reddy అంటే బనగానపల్లె ప్రజలకు ఎందుకంత అభిమానం? Watch the story.
A P assembly ఎన్నికల సమరం దగ్గరపడుతున్న వేళ నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి BC Janardhan Reddy ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా కొలిమిగుండ్ల, సంజామల, అవుకు, కోవెలకుంట్ల, బనగానపల్లె మండలాల్లోని గ్రామ గ్రామాలను పలు దఫాలుగా విస్తృతంగా ప్రచారం నిర్వహించిన BC Janardhan Reddy కట్టారు. మరోవైపు టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలతో కలిగే లబ్ధి గురించి ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారు. తాజాగా ప్రజాగళం ఇంటింటి ఎన్నికల ప్రచారంలో భాగంగా బనగానపల్లె పట్టణంలో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అలుపెరగకుండా ప్రచారం చేస్తున్న BC Janardhan రెడ్డికి వాడవాడలా ఇంటింటా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో BC Janardhan Reddy చేసిన అభివృద్ధి తమకు నిత్యం అందుబాటులో ఉంటూ ఏ కష్టం వచ్చినా అండగా నిలుస్తూ సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు చేపడుతున్న నిస్వార్థ ప్రజా సేవకులు టీడీపీ అభ్యర్థి BC Janardhan Reddy గారినే గెలిపించాలని ఫిక్సయ్యారని తెలుస్తోంది. అందుకే ఎన్నికల ప్రచారానికి వచ్చిన బీసీకి ఇంటింటా ఘన స్వాగతం పలుకుతున్నారు. తమ ఇంటికి వచ్చిన పెద్ద కొడుకు వచ్చాడంటూ అవ్వలు BC Janardhan రెడ్డిని ఆత్మీయంగా అక్కున చేర్చుకుని మురిసిపోతున్నారు. ఎక్కడాలేని విధంగా బీసీజేఆర్కు హారతులు పడుతూ పూలమాలతో సత్కరిస్తూ తమ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నారు. తమ కుటుంబ సభ్యుడు వచ్చినట్టుగా బీసీజేఆర్తో తమ ఆత్మీయతను పంచుకుంటున్నారు. రోజంతా ఎండలో ప్రచారం చేస్తూ అలసిపోతున్నా ఇంటింటా ప్రజల ఆత్మీయతతో తడిసి ముద్దైపోతున్న బీసీజేఆర్ వారితో మమేకమవుతున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన సూపర్ సిక్స్ పథకాలతో కలిగే లబ్ధి గురించి వివరిస్తూ తనను గెలిపిస్తే పేదలకు రెండు సెంట్ల స్థలం ఉచితంగా ఇవ్వడమే కాకుండా తానే కట్టించి ఇస్తానంటూ హామీ ఇస్తున్నారు.
బీసీ రాక సందర్భంగా టీడీపీ కార్యకర్తలు, బీసీ అభిమానులతో కలిసి ప్రజలు సైతం సైకిల్ గుర్తు కలిగిన ప్లకార్డులు ప్రదర్శిస్తూ జై బీసీజేఆర్, జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేయడం చూస్తుంటే బీసీ జనార్దన్ రెడ్డిని బనగానపల్లె ప్రజలు ఎంతలా గుండెల్లో పెట్టుకున్నారో అర్థమవుతోంది. బనగానపల్లె పట్టణంలో బీసీ జనార్దన్ రెడ్డికి ప్రజలు పడుతున్న అపూర్వ ప్రజాదరణ వైకాపా శ్రేణుల్లో ఆందోళన రేకెత్తిస్తుండగా తెలుగు తమ్ముళ్లలో కథనోత్సాహం రగిలిస్తోంది. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఈసారి వార్ వన్ సైడే అని టీడీపీ అభ్యర్థిగా బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె కోటపై పసుపు జెండా ఎగరవేయడం ఖాయమని ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.